సంక్షేమ పథకాల సారథి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంకా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేదని రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ ఉపాధ్యక్షులు నల్లమిల్లి అంజిరెడ్డి పేర్కొన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జన్మదిన వేడుకలు పెంటపాడు గోయంకా ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ ఉపాధ్యక్షులు నల్లమిల్లి అంజిరెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో కేక్ కట్ చేసి పిల్లలకు బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, రాష్ట్ర రెడ్డి కమ్యూనిటీ మహిళా అధ్యక్షురాలు పద్మప్రియ, రాష్ట్ర రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ ఉపాధ్యక్షులు నల్లమిల్లి విజయానంద రెడ్డి, కర్రి శ్రీనివాసరెడ్డి, పోతంశెట్టి లక్ష్మి, అఖిల్ రెడ్డి, కర్రి శివారెడ్డి, వెలగల లింగారెడ్డి, శ్రీనివాసరెడ్డి, పెంటపాడు ఎంపీపీ దాసరి హైమావతి, కొబ్బరి భాస్కర్ రెడ్డి, కర్రి వరహాల రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి ముఖ్యమంత్రి చూసి ఉండడం, ఇంకా చూడబోం కూడా. అలాంటి మహానేతకు మనం ఈ రోజు నివాళులర్పించడం ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు ఒక్క 5 సంవత్సరాలు ఉంటే మనకి పోలవరం అయిపోయేది, రాష్ట్రం విడబోను, మన సస్యశ్యామలు అయిపోను. అలాంటి మహానేతని ప్రతి సంవత్సరం మనం ఎవరి గురించి తలుచుకోపోయినా రాజశేఖర రెడ్డి గారి గురించి మనం తలుచుకుంటే, మన రాజశేఖర రెడ్డి గారి లోటు రెండు స్టేట్లో కూడా కనపడుతుంది. అటు తెలంగాణలో కనపడుతుంది, ఇక్కడ మన ఆంధ్రలో కనపడుతుంది. అలాంటి మహానేతకు ఈ రోజు మన నివాళులర్పించడానికి వచ్చిన మన ప్రతి రెడ్డి యూత్కి, మా పెంటపాడు రెడ్డి యూత్కి, ఇక్కడికి వచ్చిన రెడ్డి సోదరులకు, మళ్ళీ మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ,
మహనీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా తాడేపల్లిగూడెంలో ఘనంగా ఏర్పాటు చేశాము. పెద్దలు ఎన్నో సంక్షేమ పథకాల సారథి, సంక్షేమం అంటేనే రాజశేఖర రెడ్డి. భారతదేశంలోని గర్వతీగ రాజకీయ నాయకుడు, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి 76 జయంతిని తాడేపల్లిగూడెంలో చేయించుకోవడం చాలా ఆనందంగా ఉంది.